ఓకే, ఒక మనిషి సక్సెస్ సాధించాలంటే, ఫెయిల్యూర్ అయ్యాలంటే కూడా అది వారి చేతిలోనే ఉంటుంది. నీ- నువ్వు చేసుకున్నావు కాబట్టి నువ్వు అనుభవించు అని అంటూ ఉంటారు. మరి అది కరెక్టేనా?
ఇక్కడ రెండు పాయింట్లు ఉన్నాయి. ఒకటి ఏంటంటే ఎవరికి వాళ్ళు ఆ విచక్షణతోటి జడ్జిమెంట్ చేసుకోవాలి. నేను ఒక ఎగ్జామ్కి ప్రిపేర్ అయ్యాను, ఒక ప్రాజెక్ట్ పెట్టాను, ఒక వ్యాపారం పెట్టాను, ఒక ఉద్యోగం సంపాదించాలనుకున్నాను, ఒక కెరీర్ నేను పొందాలనుకున్నాను, దీన్ని నేను పొందలేకపోయాను అంటే వైఫల్యం వచ్చింది. ఈ ఫెయిల్యూర్ రావడానికి నేను కారణమా, నేను ఎంతవరకు కారణము, నాకు ఇంగ్లీష్లో మాట్లాడలేకపోవడం కారణమా, నాకు స్ట్రాటజీ లేకపోవడం కారణమా, నేను ప్లానింగ్ పెట్టుకోకపోవడం కారణమా, ఎక్కడ నేను ఫెయిల్ అవ్వడం వల్ల నేను ఈ అంతిమంగా నష్టాన్ని చవి చూడాల్సి వచ్చింది అనే జడ్జిమెంట్ నువ్వు చేసుకోవాలి. ఫెయిల్యూర్కి పూర్తి బాధ్యత మీరే కాదు అని చెప్పడం నా ఉద్దేశం తప్ప మీరు అసలు కాదని చెప్పడం మాత్రం కూడా నా ఉద్దేశం కాదు. ఓకేనా?
ఓకే ఓకే సార్. కొంతమంది నేను హార్డ్ వర్క్ చేశాను, బాగా హార్డ్ వర్క్ చేశాను, అందుకే నేను సక్సెస్ సాధించగలిగాను అని అంటూ ఉంటారు. మరి హార్డ్ వర్క్ తన తనే చేశాడు కాబట్టి మొత్తం తన చేతిలో ఉన్నట్టే కదా సార్?
రెండు పెన్నులు మాట్లాడుకుంటున్నాయట. ఒక పెన్ అందట, చూసావా నేను మహాప్రస్థానం రాశాను అందట. ఇంకో పెన్ అందట, చూసావా నేను వేయి పడగలు రాశాను అందట. అప్పుడు ఆ రెండు పెన్నుల్ని చూసిన వాళ్ళు ఎవరైనా బయట ఉంటే వాళ్ళు నవ్వుతారు. ఎందుకంటే శ్రీశ్రీ అనే మహాకవి తన చేతిలో ఈ పెన్ను పెట్టుకుని మహాప్రస్థానం రాస్తే, విశ్వనాథ అనే మహారచయిత ఈ చేతిలో పెట్టుకుని ఈ చే పెన్నుతోటి వేయి పడగలు రచించడం జరిగింది. అలాగే మీరైనా మీరైనా నేనైనా వాళ్ళైనా ఎవరైనా ఈ భూప్రపంచంలో మనం ఏమైనా పేరు పెట్టండి మీరు, నాకు అభ్యంతరం లేదు. కానీ మన యొక్క శరీర పరిస్థితుల కన్నా భిన్నమైన అతీతమైన ఇంకొక శక్తి చేతిలో నడపబడుతున్న పెనలం మనం. మనమే అంతా చేసేసాము, మనమే బాగా గొప్పవాళ్ళము, నేను మాత్రమే సాధించగలిగాను అని అనుకుంటే మాత్రం తప్పది కాదు. నువ్వు సాధించడానికి నువ్వు కారణమే, కానీ నీకు ఏదో కొన్ని పరిస్థితులు మాత్రం తోడయ్యాయి. ఇక్కడ ఇంకొక చిన్న ఉదాహరణ చెప్తాను. గిన్నెడు పాలున్నాయి, అది ఎప్పటికీ పెరుగవ్వదు, ఇంత తోడు చుక్క పడితే తప్ప. తోడు చుక్క వేయడానికి ఇంత వేయకూడదు.
కొంచెం
అలాగే మన జీవితాల్లో నీ కష్టం పాలేమో గిన్నెడు పాలు లాంటివి, నీకు ఏదో ఒకటి తోడవ్వాలన్న సత్యం మాత్రం గ్రహించు. ఆ తోడయ్యేది అప్పుడప్పుడు నీ శక్తి కావచ్చు, అప్పుడప్పుడు నీకు లేని ఒక అతీతమైన శక్తి కావచ్చు. దయచేసి గమనించమని చెప్పడమే.
అంటే ఇప్పుడు ఒక మనిషి సక్సెస్ సాధించాలంటే హార్డ్ వర్క్ చేస్తే సరిపోదు, బయట పరిస్థితులు కూడా తోడు కావాలి అంటున్నారు.
స్పష్టంగా అదే చెప్తున్నాను నేను. మనం అనుకోకుండా ఏదో కొంత డబ్బు వస్తుంది, దాంతో ఒక ల్యాండ్ కొంటాం.
మంచి రియల్ ఎస్టేటు మా చాలా అద్భుతంగా భూమిలో ఉంది కాబట్టి అది ఒక లక్ష రూపాయలు పెట్టుకున్నది అటు అత్తగా కోటి రూపాయలు అయిపోతుంది. బాగుంది. కానీ కోటి రూపాయలు అయిపోయింది మనం ఏమనుకుంటామంటే లక్ష కోటి అయినప్పుడు ఈ కోటి రూపాయలది టెన్ క్రోర్స్ అవ్వకపోతున్నా అని అలా ఉంచుతాం. రియల్ ఎస్టేట్ భూమి పడిపోతుంది. ఏమవుతున్నప్పుడు అంటే నీవు ఒక పని చేస్తున్నప్పుడు ఒక కాలిక్యులేషన్ చేస్తావు. ఆ కాలిక్యులేషన్ ప్రతిసారి కూడా two into three is equal to six అయినట్టుగా అవదు అని చెప్పడమే అదే జీవితం అని చెప్పడమే నా ఉద్దేశం. నీ బాహ్య పరిస్థితుల్ని అంచనా వేసుకుంటూ ఓహో ఇట్లా గ్రాఫ్ వెళ్ళింది కాబట్టి ఈసారి ఇలా ఉండవచ్చు కదా, ఈసారి ఇలా ఉంటే ఇలా అవుతుంది కదా అని నీకంటూ నువ్వు కాలిక్యులేషన్ చేసుకోవాలి. దీన్ని సైకాలజీలోనండి, మనస్తత్వ శాస్త్రవేత్త కాకుండా భిన్నమైన ఏ శాస్త్రంలోనైనానండి నాలుగు పాయింట్లు చెప్తారండి. ఒకటి, నువ్వు ఎప్పుడూ కూడా ఒక పని చేసే ముందు ప్లానింగ్ పెట్టుకో. అసలు ప్లానింగ్ లేకుండా ఏ పని చేయొద్దు. రెండు, నువ్వు ఎప్పుడూ ఒక పని చేసే ముందు ఆర్గనైజ్ అయి చెయ్యి అంటారు. మూడు, నువ్వు ఎప్పుడు ఏ పని చేసినా కూడా కోఆర్డినేషన్తో చెయ్యి అన్నారు. నాలుగు, నువ్వు ఎప్పుడు ఏ పని చేసినా కోఆపరేషన్తో చెయ్యి అన్నారు. ఈ నాలుగుటిని కనుక మనం అర్థం చేసినట్లయితే ప్లానింగు, ఆర్గనైజేషను, కోఆర్డినేషను, కోఆపరేషను అనే నాలుగిటిని కనుక మనం అర్థం చేసుకున్నట్లయితే వాటిని అనుగుణంగా మనం స్వీకరించుకుంటూ మనం బాహ్య పరిస్థితులను మన చేతిలోకి తీసుకోవచ్చు. అప్పుడు ఫెయిల్యూర్ శాతాన్ని తగ్గించుకోవచ్చు. అసలు ఫెయిల్ అవ్వడం మాత్రం చెప్పడం లేదు, ఎక్కడో ఫెయిల్యూర్ శాతాన్ని మాత్రం తగ్గించుకునేందుకు అవకాశం ఉంది, సక్సెస్ అయ్యేందుకు అవకాశాలు ఎక్కువ ఉన్నాయని చెప్పడం.